Rahul Gandhi గారి యొక్క ఫోన్ని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ట్యాప్ చేశారని నిన్న వీడియోలు మనం చేశాము. అంటే చాలామంది వరకు ఇది ప్రూఫ్ లేదంటున్నారు. ఆర్ఎస్పి ప్రవీణ్ కుమార్ సార్ గారు మొత్తం ప్రూఫ్స్ తోటి బయటపెట్టారు. ఆయన అది పోని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారే ఢిల్లీలో ఉండి మీడియాతో చిట్ చాట్ చేసుకుంటూ ఎస్ నేను ఫోన్ ట్యాపింగ్ చేశాను, ఫోన్ ట్యాపింగ్ చేసుట్లా తప్పేముంది అనుకుంటూ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అన్నారు. అదే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు గతంలో ఛీ మీ బతుకులు జడ, మీయో బతుకుల, ఆలు మొగలు పెండ్లాలు సంసారాలు చేసుకుంటే వాళ్ళ ఫోన్లు మీరు వింటారా అనుకుని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అట్లన్నారు, మళ్ళీ గిట్లన్నారు. సరే, ఎవరెవరో మనకు సంబంధం లేదు. కానీ ఇప్పుడు ముచ్చట ఏంటంటే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు యాభై సార్ల యాభై సార్ల హాఫ్ సెంచరీ కొట్టిండు. అందరూ క్లాప్స్ కొట్టాలి, క్లాప్స్ క్లాప్స్. ఢిల్లీకి పోవుట్ల ఇరవై నెలల్లోనే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు హాఫ్ సెంచరీ కొట్టారు. ఢిల్లీకి పోవుట్ల హాఫ్ సెంచరీ. కోహ్లీ గారు ఆర్సీబీ మ్యాచ్ గెలవడానికి పదే పదే హాఫ్ సెంచరీ కొట్టగానే ఈరోజు ఆర్సీబీ ఎక్కడికో వెళ్ళిపోతుందని క్లాప్స్ ఎట్లా కొడతాము, అదేవిధంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు రాహుల్ గాంధీని కలిసే ప్రయత్నంలో హాఫ్ సెంచరీ కొట్టిండు. యాభై రన్నులు తీసిండు. ఈ నుంచి ఢిల్లీకి, ఢిల్లీ నుంచి తెలంగాణకి పదే ఉరుకుడు, నువ్వు ఊరుకా నేను ఊరుకా నీ వెనుక నువ్వు ఊరుకా, లాస్ట్కు మనకు ఇటువంటి సంబంధాలు కలిసినాయి. లాస్ట్కు ముచ్చట ఏంటంటే తెలంగాణ ప్రజల సమస్యల కోసం, తెలంగాణ రాష్ట్ర విద్యార్థుల ఉద్యోగాల కోసం, తెలంగాణ రాష్ట్ర శ్రేయస్సు కోసం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఏ రోజు కూడా ఢిల్లీకి పయనమై బోలా. ఎన్నిసార్లు? యాభై సార్లు పోయిళ్ళు. అయితే ఏం చేసినట్టు రాహుల్ గాంధీ ఎందుకు కలిసిండు ఒకటేసారి అంటే అధిష్టానానికి అర్థమైంది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మీనాక్షి నటరాజన్, అదేవిధంగా మల్లికార్జున ఖార్గే గారు ఫోను, సోనియా గాంధీ ఫోను, ప్రియాంక గాంధీ ఫోను, అందరు ఫోన్ ట్యాప్ చేసిళ్ళు. అది పోని రాష్ట్రంలో మంత్రులందరి ఫోన్లు ట్యాప్ చేసేసరికి ఈ మంత్రులు అధి అధిష్టానానికి ఫిర్యాదు చేశారు. ఇట్లా మనందరి ఫోన్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి బీజేపీని అడ్డు పెట్టుకొని ఫోన్ ట్యాపింగ్ చేస్తూ ఉన్నాడు అనుకుంటూ ఆయన ఒక చిన్నపాటి ఆ కథనం బయటికి పడింది. అయితే ఒకసారి కలుద్దాం రేవంత్ రెడ్డి తోటి, ఇదే ఆఖరి సూపు, ఇక ఆఖరిసారి కలిసేసి ఈయనను వదిలేద్దాం అనుకుంటూ రాహుల్ గాంధీ గారు చెప్పారు. ఆయనకు గట్టిగానే ఎదురు దెబ్బ తగిలింది. అయితే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఫోన్ ట్యాప్ చేయాల్సిన అవసరం ఏమొచ్చింది? సొంత పార్టీ వాళ్ళు, అగ్ర పార్టీ వాళ్ళ ఫోన్లు, అధిష్టానం వాళ్ళ ఫోన్లు ట్యాప్ చేయాల్సిన అవసరం ఏమొచ్చిందంటే ఈ రాష్ట్రంలో ఉన్న భట్టి విక్రమార్కు, ఉత్తమ్ కుమార్ రెడ్డి, వెంకటరెడ్డి కోమటిరెడ్డి వీళ్ళు రాబోయే రోజుల వీళ్లకు ముఖ్యమంత్రి పదవి ఇచ్చేటట్టున్నారు. రేవంత్ రెడ్డి ఎవడు మాట వినడం లేదు, వీళ్లకు ప్రజలకు కానీ మంత్రులకు కానీ ఎటువంటి న్యాయం చేకూరట్లేదు, అంతా డ్రామాలు చేసుకున్నారు అనుకుంటూ వీళ్ళు చెప్పగానే వీళ్ళ ఫోన్లు ట్యాప్ చేసి విని వీళ్ళు మీనాక్షి నటరాజన్తో ఏం మాట్లాడుతున్నారు, మల్లికార్జున ఖార్గే గారితో ఏం మాట్లాడుతున్నారు, రాహుల్ గాంధీతో ఏం మాట్లాడుతున్నారు అనుకుంటూ వీళ్ళ ఫోన్లు ట్యాప్ చేశారు. ఫోన్లు ట్యాప్ చేసి ముఖ్యమంత్రి revanth reddy ఆయన ఏందో అలా చూపెట్టారు. దెబ్బకు రాహుల్ గాంధీ గారు దడుచుకొని revanth reddy మామూలుడు కాదు, revanth reddy గొప్పోడు అనుకుంటూ చాలా పొగడ్తలతోటి నిన్న బీసీ రిజర్వేషన్ల మీద ఒక చిన్నపాటి ఆ యొక్క కాంగ్రెస్ భవన్ ఏదైతే ఉందో ఆడ మీటింగ్ పెడితే ఆ మీటింగ్లో ఆయనను పొగిడి ముంచి తేలిపించాడు. ఎందుకో తెలుసా? అదంతా ఈయన ఫోన్ ట్యాపింగ్ దెబ్బ. అయితే ఈయన యాభై సార్లు ఢిల్లీ పోయి గెలిచిండు. ఇప్పుడు ఏం జరగబోతుంది ఒక్కటే తెలుసుకోవాలి, ఇవన్నీ వద్దు. ఫోన్ ట్యాపింగ్ బిఐ బీజేపీ పార్టీలను అడ్డు పెట్టుకుని ఫోన్ ట్యాపింగ్ చేస్తున్నాడు కదా. ఒకటి ముఖ్యమంత్రి revanth reddy గారిని అరెస్ట్ చేయించి మళ్ళీ జైలుకు పంపుతారు, పక్కా పంపుతారు, దీంట్లో తిరిగేలేదు. ఇంకొకటి ఓటుకు నోటు కేసుని మళ్ళీ రీఓపెన్ చేసి దానిపైన తగిన చర్యలు తీసుకొని మళ్ళీ విచారణ మొదలుపెట్టి మళ్ళీ చిప్పకూడు తినే విధంగా ఈ యొక్క కాంగ్రెస్ అధిష్టానం ప్లాన్ చేసుకుంది. ఆ తర్వాత రాహుల్ గాంధీ ఎప్పుడు కూడా revanth reddyని గేటు కూడా దాటనీయలేదు. అలాంటిది ఈరోజు ఎందుకు దాటనిచ్చాడో తెలుసా? ఒక్కసారి కలవండి, ఒక్కసారి ముఖం చూద్దాం, తర్వాత ఆయనను పార్టీ నుంచే వెలిపేద్దాం అనుకుంటూ ఈ రాహుల్ గాంధీ గారు మనసులో అనుకున్న ముచ్చట ఓ ఎమ్మ ఓ మంత్రితోటి చర్చించుకున్నారు. ఈ ముచ్చటిని కూడా revanth reddy గారు ఫోన్ ట్యాప్ చేసి విన్నారు. ఇది జరుగుతున్న తీరు. ముఖ్యమంత్రి revanth reddy గారు ఎటు పోయినా తన మెడకే ఉచ్చు బిగించుకున్నాడు. ఇట్లా ఫోన్ ట్యాపింగ్ విషయంలో గత ప్రభుత్వం గత ప్రభుత్వం అన్నాడా? ఉన్న ప్రభుత్వాల ఫోన్ ట్యాప్ చేసుకుంటూ ఉన్నోళ్ళకే సుక్కలు చూపెడతా ఉన్నాడు. అందుకనే revanth reddy గారి మీద అధిష్టానం ప్లస్ మన రాష్ట్ర పెద్దలు మంత్రులు పీకల దాకా కోపం మీద ఉన్నారు. పీకల దాకా కోపం, అది తగ్గేటట్టు లేదు. చూద్దాం ఇది ఏడదాకా వెళ్తుందో, దీని ఒడ్డెక్కడో వంతెనెక్కడో అది కూడా చూసుకునే ప్రయత్నం చేద్దాం.